గ్రామ విద్యార్థుల విద్యాభ్యాసం కోసం ప్రభుత్వ భూమిని కేటాయించి భూమిలో కొన్ని సంవత్సరాల క్రితమే స్కూల్ను ఏర్పాటు చేస్తే ఆయన వాళ్ల కోసం అలాంటి స్కూల్ భూమినే అపనంగా వన్ బీకి ఎక్కించిన ఘనత గోరంట్ల రెవెన్యూ అధికారులకే దక్కింది సతీసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరెంట్ల మండలంలోని వానవల్లు పంచాయతీ పరిధిలోని గుండుపల్లి గ్రామంలో ఈ సంఘటన చోటు చేసుకుంది గోరెంట్ల మండలం వానవల్లు పంచాయతీలోని గుండుపల్లి గ్రామానికి చెందిన పదిహేను సర్వే నంబర్లోని ఎనిమిది మంది రైతులతో పాటు ఒక ప్రభుత్వ స్కూల్ కు సంబంధించిన భూమిని ఒక అనర్హత కలిగి వ్యక్తి పేరిట చప్పుడు కాకుండా గోరెంట్ల మండల ప్రీవియా అధికారులు బన్బీలోకి ఎక్కించడం తహసీల్దార్ కార్యాలయం వద్ద బాధిత రైతులు ఆందోళనకు దిగారు బొకనకు దశలో ప్రవీణ్ అధికారులు న్యాయం చేయకపోతే బాధిత రైతులు పెట్రోల్ తీసుకొని షార్ట్ కట్ చేసుకుంటామో అని తహసీల్దార్ ముందు ధర్నా చేస్తూ గగ్గోలు పెట్టుకున్నారు ఈ సంఘటనపై తహసీల్దార్ అక్బల్ బాషా మాట్లాడుతూ బన్బీ ఎక్కిన భూమిని అపరిష్కృత భూమిగా మార్చడం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో నాగేష్ మునీంద్ర లక్ష్మీనారాయణారెడ్డి తిరుపాల్ రంగారెడ్డి బోబుల్ రెడ్డి తదితరులకు అండగా టీడీపీ నాయకులు బాలకృష్ణ చౌదరి మాజీ సర్పంచ్ నరేష్ మాజీ టీడీపీ మండల కన్వీనర్ రాజారెడ్డి తదితరులు పాల్గొన్నారు భూముల గురించి భూములు ఆ ఎవరైతే ఎక్కించుకున్నారో వాళ్ళది నిలబెట్టమని కోరినారు ఈ విషయంగా మేము తర్వాత మండల సర్వేను కూడా మేము ముగ్గురుతో విచారణ చెప్పి దీనిపైన తగు చర్యలు తీసుకుంటాం సార్ ఒకటి వాళ్ళకి ఎక్కించినప్పుడు మనము ఏం చేస్తాము ఎంక్వైరీ చేస్తాం దాంట్లో ఐదు వందల పది సర్వే నంబర్లో ప్రభుత్వ స్కూల్ ఉంది అంటే ప్రభుత్వ స్కూల్ అక్కడ ఏముంది మనం ఎవరు అప్లై చేసుకున్న ప్లేస్లో ఏముంది చూడకనే మనం ఎట్లా ఆడంగల్లోకి ఎక్కిచ్చేస్తాం ఆన్లైన్కి ఎక్కిస్తాం అదే విచారణ జరుపుతాము చిన్న తప్పు కాదు కదా ఇది ఒక ప్రభుత్వ స్కూల్ని ఎక్కించేయడం అనేది చిన్న తప్పు కాదు కదా అదే అదే ఈ విషయం పైన వెరిఫై చేసి విచారణ చేసి మీరు కూడా సార్ వాళ్ళు వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అను మీరు చేయడం కూడా కరెక్ట్ కాదు కదా అట్లా కాదండి నేను నేను ఏది చేసినా విఆర్ఓ గాని ఆరే రిపోర్ట్ విచారణ రిపోర్ట్ బట్టి ముందు అంటే ఉంటా సార్ ఇప్పుడు మేజర్ గా సమస్య వచ్చినప్పుడు దాని రెస్పాన్సిబుల్ ఆఫీసర్ మీరే కదా తప్పకుండా వెరిఫై చెప్పి చింతకట ప్రభుత్వ స్కూల్ నే ఎక్కి చేసినారనిప్పుడు ఆవిష్ కాదు కదా లేదు అండి అసలు

అప్పుడు కూడా అప్పుడు కూడా నెగ్లెక్ట్ చేసి ఎక్కిచడం కరెక్ట్ కాదు ఏంది అదోకే నేను VRO ROI కూడా ਵਿਚార్న దీంట్లో బాధ్యులు ఎవరు అంటారు దీన్ ఖచ్చితంగా బాతుల ఎవరు అంటారు దీంట్లో బాధ్యులు అంటే గుర్ విచారణ జరుగుతే మనకు విచారణలో తేలిన ప్రకారం బాత్తులు బాధ్యులు ఎవరైతే వాళ్ళ పేర్లు మీకు చెప్పకుండా చెప్పకూడమను చేయడం మీకు చెప్పకుండా చేశారు కదా మీకు చెప్పకుండా మీ తప్పుదో పట్టించినట్లు కదా దీంట్లో బాధ్యులు ఎవరు అంటారు అదే దాన్ని ఇప్పుడు అంటే ఇప్పుడు దీన్ని అకౌంట్ చేసి విచారణ జరిపిన విఆర్ఓ ఆర్ఐ వీళ్ళ పైన కూడా ఏముంటే దాని చట్టపరమైన చర్యల కోసం మనం ప్రతిపాదించాం లేదమ్మా అది కూడా అది కూడా మేము ఖచ్చితంగా ఏదైతే వీళ్ళు ఇచ్చినారో దీనిపైన ఖచ్చితంగా విలుపతి చేసి దీనిపైన ఏ రకమైన చర్యలు తీసుకోవాలో దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తాం

మీరడా సరే మీ డాక్యుమెంట్ ఇన్ఛార్జ్కి వచ్చి చెప్పినాడు పది రోజులంటే ఎతకలేదు ఎతకలేదు ఇప్పుడు మాకు ఈ రోజు ఎతకల్లా బైలు బయలు ఎతకల్లా మీరు పోసుకోకూడదు ప్రతి మాది గుంటిపల్లి మా తాతల ఆస్తి ఐదు వందల పదకొండవ నెంబర్ ఒకటో లెటర్లో నాకి ఎకరా పర్సెంట్లు ఉన్నది కాకపోతే నేను ముందు ఇంకా పొలం దున్నుకుంటున్నాను ఎంఆర్ఓ గారికి నేను అప్లికేషను యాభై రోజులైంది ఇచ్చి నాది చేయలేదు కానీ మా ఊరు కానీ వేరే అతను వచ్చి పాస్బుక్ చేసినాడు ఈ ఎంఆర్ఓ దానిపైన రెండో లెటరు స్కూల్కి ఎకరా పదహారు సెంట్లు వాళ్ళు ఇచ్చేశారు ఆల్రెడీ స్కూల్ బిల్డింగ్ కూడా ఉంది నెల కింద హెడ్ మాస్టర్తో మేము ఇస్తే బాగుంది హెడ్ మాస్టర్తో అర్జీ ఇప్పించాం అది ఎంఆర్ఓ దగ్గర కూడా ఉంది అర్జీ ఎకరా పదార్సెంట్ సార్ ఇది స్కూల్కి ఏరే వాళ్ళు ఫ్లాట్ వేసి అమ్మేయాలి అనుకుంటున్నారు దానికి మాకు రిపోర్ట్ ఇవ్వండి దానికి ఏమేమి డాక్యుమెంట్ ఉంది అంటే సరేలు ఇస్తాను ఎతికిస్తాను అన్నాడు ఆ డాక్యుమెంట్ కోసమే స్కూల్ సార్ స్కూల్లో పిల్లలు చదివిపోతుందని పది రోజులు మినిట్ డైలీ వచ్చి వాళ్ళు వీఆర్ఓ కానీ అందరికీ చెప్తున్నా పది రోజుల మిట్టి పైలు ఎత్తకలేదు కానీ నాలుగైదు రోజుల కింద వాళ్ళు పాస్బుక్ చేసేసారు ఆల్రెడీ కంప్లీట్ ఇది చేయకూడదు ఈ స్కూల్కి సంబంధించిన చెప్పినా కూడా వాళ్ళు చేసేసారు వీళ్ళు అంతా లోపల కుమ్మక్కయ్యి ఎందుకంటే అదే రైతుకి భూమి పాస్బుక్ చేయాలంటే బైక్ అడుగుతాడు వన్ బి అడుగుతాడు ఆర్ హెచ్ అడుగుతాడు స్కెచ్ అడుగుతాడు భూమి మీదకి వచ్చి చుట్టుపక్కల రైతులు అందరినీ ఎన్క్వైరీ చేస్తారు అవి ఏమి చేయకుండా వీళ్ళు చేశారంటే వీళ్ళు ఏమి ఎంత అమౌంట్ తీసుకున్నారు ఏమి ఎంత అవినీతికి పాల్పడినారు అనేది ముఖ్యము ఎందుకంటే ఒక్కరు కూడా ఇప్పుడు ఎంఆర్ అడిగితే విఆర్ఓలతో అందరినీ ఎంక్వైరీ చేసి వాళ్ళు ఏం రిపోర్ట్ ఇస్తే దాన్ని బట్టి సంతం చేస్తా అంటే నువ్వు మీరు చూడరా ఎమ్ఆర్ఓ మీకు బాధ్యత లేదా మీ అందరి పరి పరిమితి మీ అందరి పాత్ర ఉంటే తప్ప అలా చేయరు ఇంకోటి ఆరు వందల ఇరవై ఏడు ఓటో లెటరు నలభై ఎనిమిది సెంట్లు నాది దాంట్లో మిగతా భూమంది ఓ నాలుగైదు మంది కిందలు గమ్మేసినాం నాకు పద్నాలుగు సెంట్లు రావాల కానీ ఊర్లో సంబంధించిన భూములు కూడా మొత్తం ఆయన కమ్మిచ్చారు కానీ ఆయనకి ఏమన్నారు పాత వాళ్ళు మాకు కమ్మింటే డైక్లాట్ అనే వాళ్ళ పేరు ఉంటున్నారు లేదు ఏం లేదు వాళ్ళకి ఎటువంటి సంబంధమూ లేదు కానీ వాళ్ళ ఇచ్చిన అమౌంట్కి కకృతి పడి వాళ్ళు చేసేసారు తప్ప ఆ పండారెడ్డి అనే వ్యక్తికి ఏ ఒక సెంటు కూడా మా ఊర్లో హక్కు లేదు మా ఊరు పరిధి కూడా కాదయింది ఎవరు వెళ్ళిపోయినారు ఆరు వందల ఇరవై మూడు సర్వే నెంబర్ ఇరవై రెండు మూడో లెటర్ మా తాతలు డైక్లాట్ పట్టాదారు రెండు దాదాపు రెండున్నర సంవత్సరం నుంచి తిరుగుతున్నాం సార్ పాస్బుక్ అయింది పని తిరుగుతున్నాం కానీ ఈ పొద్దుడికి అడంగలికి ఎక్కడ కానీ అదే భూమిని ఈ పొద్దుడెవో వచ్చింటే వీనికి ఆల్రెడీ పాస్బుక్ కూడా చేసేసినారు మన రెవెన్యూ డిపార్ట్మెంట్ తిరిగి తిరిగి సాలైంది అదే ఐదు వందల డెబ్బై ఏడు సర్వే నెంబర్ ఎవడో మా దగ్గర ఇరవై సీట్లు పాస్బుక్ ఎక్కించుకుంటే సార్ అది తీసేసి మాకు న్యాయం చేయండి అంటే రెండేళ్ళయింది ఆర్డీఓ కోసం కోర్టులో అప్లై చేయండి అంటారు తప్ప వీళ్ళు మాత్రం చే. కానీ అ부ని మళ్ళీ వేరే వారి పాస్‌పోర్ట్ చేస్తారు. ఇది ఎప్పుడు చేస్తారు పాస్‌పోర్ట్? ఎనిమే ఈ పాఠశాల ఉండేది ప్రభుత్వ పాఠశాల ఉండేది 22వ సారి పాస్‌పోర్ట్ ఇండొమయ మీరు ఎంతకు ముందు ఎంఆర్ఓ గారికి ఇచ్చాం. ఇచ్చినాం కదా ఆల్రెడీ వీడియో ఉంది. మనం అర్జీ ఇచ్చినట్టు వీడియో కూడా ఉంది. ఎంఆర్ఓ ఆఫీస్ లో సార్ ఇట్లా స్కూల్ బిల్డింగ్ కూడా వాడు ఏదో పాస్బుక్ తీసుకునే ప్రయత్నంలో ఉన్నాడు దాన్ని మీరు ఆలోచన చేయండి అని మేము వచ్చి అతి ఇచ్చిపోయినాం అదే పాస్బుక్కి ఈ నెల ఇరవై రెండో తేదీ వాడికి పాస్బుక్ అయిపోతుంది మాది డైక్లాట్ పట్టాదారులో మాది మా నాన్న భర్తక నర్సిటీ ఆయన పేరుతో వస్తుంది ఇప్పుడు భర్తక నర్సిటీ పట్టాల ప్రకారం ఆరు ఇరవై ఏడు సర్వే నెంబర్ పదాల లెటర్లో అరవై సింట్లో ఆల్రెడీ ఇరవై ఏడు పద్దెనిమిది లెటర్లో అరవై ఉంది మాకు మేము సర్వే చేయించినాను స్కెచ్లు ఇచ్చినాము అన్ని ప్రూఫ్ చేసినాము సర్వేలు కూడా అయినాయి మళ్ళీ బాలకృష్ణ మంచి సీనియారిటీ ఉండే విఆర్ఓ గారు కూడా దాన్ని కరెక్ట్ దాన్ని చేసి ఫైల్ కూడా రెడీ చేసినాడు మేము మీసేవలో అప్లై చేసేసి లేదంటే ఇక్కడ అది సచివాలయంలో అప్లై చేయాలంటే సచివాలయంలో ఓటు తీసుకోని తర్వాత నేను చెప్పేసినాను ఇప్పుడు నేను నిలిపేసిన తర్వాత ఇదే మా ల్యాండ్ వేరే ఓళ్ళకు ఇప్పుడు వీళ్ళు పాస్పోర్ట్ చేసినారు అది ఎట్లా చేసినారు మాకైతే ఓల్డ్ కావాలా అవి కావాలి ఇవి కావాలా అది ఇది అంటారు ఈ ఎట్లా చేసినారు అది మాకు చెప్పాలా ఎవరు ఎవరు సంబంధంగా భూమి యాడుంది అని చెప్పగలడా ఈ సర్వే నెంబర్ భూమి ఎక్కడుంది అనే అదే చెప్పగలడా పక్కన ఉండే భూములు ఎవరు వాళ్ళ పేరు అని చెప్పగలడా ఊర్లో ఎవరైనా పలాన భూమి ఆయన చెప్పగలరా ఏమీ వ్యక్తి మీరు ఎందుకని చేసి మీరు